నమస్తే, welcome to R Voice. నేను Journalist navatha. Goshamahal MLA Raja Singh పోలీసులు నోటీసులు ఇవ్వడం, అలాగే గోషామహల్ రాజాసింగ్కి సంబంధించి భద్రతా విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోమని హెచ్చరించడం సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ చేయడమే కాదు, రాజాసింగ్ అభిమానులు కూడా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. రాజాసింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హిందుత్వవాది, హిందుత్వానికి సంబంధించి ఎక్కడ ఏం జరిగినా తన గళాన్ని ఇప్పడంలో ఏమాత్రం కూడా సంకోచించరు. అలాగే సొంత పార్టీ మీద కూడా ఈ మధ్యకాలంలో కొంత అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆయన మాట్లాడిన మాటలు కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్గా మారాయి. ఈ నేపథ్యంలో రాజాసింగ్కి ప్రమాదం పొంచి ఉంది అంటూ కూడా వార్తలు అయితే వస్తున్నాయి. తెలంగాణ BJP MLA Raja Singh పోలీసులు నోటీసులు ఇవ్వడం ఇప్పుడు సంచలనం రేపుతోంది. భద్రతా వ్యవహారాలలో నిర్లక్ష్యం తగదంటూ రాజాసింగ్ కి పోలీసులు లేఖ రాశారు. బెదిరింపు కాల్స్ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని మరోసారి సూచించారు. ఎక్కడికైనా వెళ్తే బుల్లెట్ ప్రూఫ్ వాహనం, సెక్యూరిటీని వినియోగించుకోవాలన్నారు. ఈ సందర్భంగా రాజాసింగ్ ఉగ్రవాదుల హిట్ లిస్ట్ లో ఉన్న సంగతిని గుర్తు చేశారు. ఇప్పటికే రాజాసింగ్ కి సంబంధించి ఉగ్రవాదుల హిట్ లిస్ట్ లో ఉన్నారు. అంతేకాదు, ఎక్కడికైనా వెళ్లే సమయంలో ఖచ్చితంగా కూడా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ తో పాటు భద్రతా సిబ్బందిని పక్కనే ఉంచుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఏదైనా జరిగిన తర్వాత ప్రభుత్వం మీద నిందలు వేసే కంటే కూడా ఏదైనా జరిగే ముందే జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిదనే విషయాన్ని కూడా చెప్పారు. ఆ బెదిరింపు కాల్స్ ఈ మధ్యకాలంలో రాజాసింగ్ కి ఎక్కువైన నేపథ్యంలో ఆ పోలీసులు ఈ రకమైన నోటీసులను అందజేశారు. ఎట్టి పరిస్థితిలో కూడా రాజాసింగ్ బయటికి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని ఉపయోగించుకోవాలి. దానితో పాటు ఆ తగిన సెక్యూరిటీ సిబ్బందిని కూడా పక్కన ఉంచుకోవాలి అనే విషయాన్ని చెప్పారు. ఇక రాజాసింగ్కి నిర్లక్ష్యం చేస్తే మంచిది కాదు అనే విషయాన్ని హెచ్చరిస్తూ పోలీసులు అయితే లేఖ రాశారు. ఇక రాజాసింగ్ ఉగ్రవాదుల లిస్ట్లో ఉన్న నేపథ్యంలో ఇలా ఆ తెలంగాణ పోలీసులు లేఖ రాయడం కొంత చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే చూస్తూనే ఉన్నాం, ఆ దేశవ్యాప్తంగా కూడా ఆ చావా సినిమానా లేకపోతే మరొకటా మరొకటా అవన్నీ కారణాలు చూపిస్తూ ఎక్కడికక్కడ కూడా దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాటిని అడ్డుకునే ప్రయత్నాలు అక్కడ ప్రభుత్వాలు చేస్తున్నప్పటికీ కూడా దేశంలోకి అక్రమంగా చొరబడ్డ వాళ్ళు రోహింగ్యాలు, అలాగే కొంతమంది సుడో సెక్యులర్లు, కుహానాలు, జిహాదీలు దేశంలో చిచ్చు రగిల్చే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది నాయకుల విషయంలో హిందుత్వ నాయకులు గతంలో కూడా దీనికి సంబంధించి పన్ను లాంటి దేశ ద్రోహులు చాలా క్లియర్గా చెప్పారు. హిందుత్వానికి సంబంధించి దేశాన్ని ప్రేమించే వాళ్ళకి సంబంధించి టార్గెట్ చేస్తాము, అలాంటి వాళ్ళను లేకుండా చేస్తే మిగిలిన వాళ్ళలో భయపడ భయం మొదలవుతుంది అంటూ ఈ నేపథ్యంలో రాజాసింగ్కి సంబంధించి పోలీసులు నోటీస్ ఇచ్చి భద్రంగా ఉండమని చెప్పడం, ఉగ్రవాదుల హిట్ లిస్ట్లో ఉన్న నేపథ్యంలోనే ఆ కొంత ఇన్ఫర్మేషన్ వచ్చిన నేపథ్యంలోనే Rajasingh సెక్యూరిటీని ఏమంటారు కట్టుదిట్టం చేశారు అంటూ కూడా వాదనలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ రాజాసింగ్కి ఉగ్ర ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పోలీసులు చెప్తున్నారు. మరి Rajasingh విషయంపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా కూడా హిందుత్వవాదాన్ని ఎంచుకున్న నాయకులు భయపడుతూ బ్రతకాల్సిందేనా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆర్ వాయిస్ కుటుంబం ఇంకా చిన్నగానే ఉంది. ఆ కుటుంబం పెద్దది కావాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళతో పాటు తెలుగు వాళ్ళు కోట్లలో ఉంటే మన ఛానల్ సబ్స్క్రిప్షన్ మాత్రం ఇంకా ఇంతే ఉంది. మీరందరూ అనుకుంటే మన ఛానల్ కుటుంబం కూడా కోట్లలోకి వెళ్ళిపోతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే మీకు తెలిసిన గ్రూప్లలో షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెడుతూ మంచి మంచి విషయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు సహాయం అడగడం జరుగుతుందండి. బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి అతి త్వరలోనే అడుగులు ముందుకు వేస్తున్నా. కానీ కొంత ఆఫీసు ఎక్విప్మెంట్ మేము కావాలనుకున్నవన్నీ అయితే ఇంకా కంటెంట్ పెంచి వేయడం ద్వారా బ్రేక్ ఈవెన్కి చాలా త్వరగా చేరుకుంటాం. అది జరగాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు ఉగాది వస్తుందండి, శ్రీరామనవమి వస్తుంది. చాలా చాలా పేపర్స్కి, శాటిలైట్ ఛానల్స్కి యాడ్స్ ఇస్తూనే ఉండొచ్చు. అవి చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి. మా ఛానల్కి ఇచ్చే యాడ్ చాలా చిన్న మొత్తంలోనే ఉంటుందండి. దానివల్ల ఆర్థికంగా చేయూతతో పాటు డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.